హాయ్ ఫ్రెండ్స్, పప్పు ఆనపకాయ అండోయ్, భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈరోజు మాకు టిఫిన్ లేదు, ఇంక డైరెక్ట్గా అన్నం అయితే తినేస్తాం. మా అమ్మాయికి అయితే టిఫిన్ తెస్తానండి. నేను పప్పు అయితే కుక్కర్లో ఉడకబెట్టి మొత్తం పులుపు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి అలా దగ్గర ఉడికాక తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు వేడి వేడి అన్నం పప్పుసారు వచ్చి తినే.
హాయ్ అండి, ఈరోజు మేము కొబ్బరి తోటలో పనికి అయితే వెళ్ళామండి. తుక్కు చూడండి ఎంత ఉందో, అది బాగా చేస్తున్నామండి. ఎంత తుక్కు ఉందో చూసి మీరు మా పనికి ఒక కామెంట్ పెట్టండి. మా కష్టాన్ని గుర్తించి ఓ లైక్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే మీరు ఏం పనికి వెళ్ళారో మా పని చేసి మీరు కామెంట్ పెట్టండి. సరే, బాయ్ ఫ్రెండ్స్.
ఏమన్నా తీయాలి.
రాలిపోతున్నాయి.
కావాలంటే తీసుకోండి అలాగా.
కొట్టారా? కొట్టరా ఇంకో కాయ కొట్టు.
బాగా వదిలిన తాగాలరా.
ఏతలే రాజుగారు, ఓ కంగారు పడిపోతాం ఎందుకు? అది పని వదిలిపోవాలయ్యా.
విడిపిడిగా చేసుకుంటాడు.
జగేష్.
హాయ్ ఫ్రెండ్స్, మేము అన్నం తింటున్నాం. మీ అందరూ అన్నం తిన్నారా? ఇదిగో పప్పుసారు, అప్పడం, పెరుగు. బాయ్ అండి.